నేను తీస్తా, ఒక్క నిమిషం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
నాయుడు చూడు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రసాద్ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రసాద్ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి నాయకత్వం.
అందరికీ నమస్కారం. పొడుగుపాడు గ్రామ పంచాయతీలో పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నేతాజీ నగర్ నందు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ప్రకటించిన మేనిఫెస్టోలో భాగంగా, సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా తల్లికి వందనం అనే పథకం కింద ఇంటిలో చదువుకునే పిల్లలకు వంద మంది ఉంటే అన్న మందికి తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి మనిషికి పదమూడు వేల రూపాయల లెక్కన ఇస్తానని ప్రకటించడం, అదేవిధంగా మాట చెప్పిన విధంగా ప్రతి ఇంటిలో ఎంత మంది ఉంటే అంతమందికి పదమూడు వేలు లెక్కన ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా నేతాజీ నగర్లో తల్లికి వందన కార్యక్రమం దిగ్విజయంగా దిగ్విజయంగా జరిగిన దానికి చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన జన సైనికులు, బీజేపీ నాయకులకు అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మహత్తరమైన కార్యక్రమం. మన ఎమ్మెల్యే గారు గతంలో ఎలక్షన్లో తిరిగేటప్పుడు ఏమైతే చెప్పారో ఈ కోవూరు నియోజకవర్గం గురించి కానీ అభివృద్ధి గురించి, అది చూచా తప్పకుండా ఈరోజు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో తల్లికి వందనం ఎలక్షన్లో చెప్పారు, ఈరోజు అది చేశారు. ఎలక్షన్లో దీపం పథకం చెప్పారు, ఈరోజు ఎమ్మెల్యే గారు అది చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని దశ దిశ మారుస్తున్న మన ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో ఏదైతే చెప్పినన్ని ఈరోజు అన్ని దీపం పథకం కానివ్వండి, మత్స్యకారులు కానివ్వండి, సీఎం ఇది కానివ్వండి, ప్రతిదీ కూడా ఈరోజు ఎప్పుడూ జరగనంత అభివృద్ధి మన కోవూరు నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే గారు నాయకత్వంలో మరియు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మన నియోజకవర్గం ఇంకా ముందుకు పోతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలోని స్టోబడి కాలనీ ప్రాంతంలో కోవూరు మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో, పడుగుపాడు గ్రామ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం తల్లికి వందనం జరిగింది. ఉత్తమ విద్య, ఉన్నత విలువలతో కూడిన భారత పౌరులను తీర్చిదిద్దాలన్న ఒక ఉద్దేశంతో నారా లోకేష్ గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రగ పునాది వేశారు. ప్రతి చిన్నారి చదువుకొని ఉన్నతమైన శిఖరాల్లో చేరుకోవాలన్న ఆశతో ఈ రోజు తల్లికి వందన కార్యక్రమం ఉంది. గత ప్రభుత్వం తల్లికి అమ్మఒడి అనే కార్యక్రమం ఒకటి వేస్తా ఉంది. అది ఎప్పుడు వేసేవాళ్ళు? ఒక సంవత్సరం దీపావళి ముందు రోజు వేశారు, ఇంకో సంవత్సరం దసరా రోజు వేశారు, ఇంకొక సంవత్సరం మకర సంక్రాంతి రోజు వేశారు. మనుషుల అవసరాల కోసం డబ్బులు వేశారు తప్ప విద్యార్థుల చదువుల కోసం డబ్బులు వేయలా. నారా లోకేష్ గారు ఫ్యూచర్ను ఆలోచించి విద్యార్థుల భవిష్యత్తు కోసం బడి ప్రారంభించిన రోజే తల్లికి వందనం వేసి వాళ్ళ ఉన్నత చదువులకి పునాది వేసిన నారా లోకేష్ గారు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి కుటుంబ సభ్యుడిగా, నాయకుడిగా, కార్యకర్తగా పనిచేస్తున్న మేమందరం గర్వంగా తలెత్తుకుని జరుగుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా గవర్నమెంట్ అధ్యక్షులకి, పడుగుపాడు గ్రామ నాయకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మన కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలో నేతాజీ నగర్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చి ఎవరు తల్లులు ఎవరైతే అకౌంట్లో పడిన తల్లులు ముందుకు వచ్చి ఆ పిల్లలైతేనేమి తల్లిదండ్రులైతే మేము సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారికి అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, మన మేడం మన ఎమ్మెల్యే గారికి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అయితే ఎంతో రుణపడి ఉన్నాము. వారికి మా మనస్ఫూర్తితో పాలాభిషేకం చేసుకుంటామని చెప్పి ముందుకు వచ్చిన తరుణంలో మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమం ముందుండి పాలాభిషేకం చేసి వాళ్ళ కృతజ్ఞతను తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ముందు జరుగుతున్న కార్యక్రమంలో సూపర్ సిక్స్ పథకాల్లో మినిమం ఫైవ్ ఫోర్ నాలుగు పథకాలు పూర్తి చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మిగతా రెండు కూడా రాబోయే రోజుల్లో నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు.
నమస్కారం. ఈరోజు మన పొడుగుపాడు పంచాయతీ పరిధిలో నేతాజీ నగరందు తల్లికి వందనం అనే పథకం ప్రకటించి ఆ తల్లి అకౌంట్లలో ప్రతి బిడ్డ సంతోషంగా ఉండాలనే విషయంతో అకౌంట్లో వేసి ఆ పండగ వాతావరణాన్ని ఈరోజు పాలాభిషేకం రూపంలో చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే విధంగా ఎలక్షన్లో మేము కార్యకర్తలు, లీడర్లు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కరికే అకౌంట్లో వేయలేకుండా ఉన్నారు, మీరు ముగ్గురుంటే ఇస్తారా నలుగురుంటే ఇస్తారని కొంతమంది ఆ హేళన చేయడం జరిగింది. ఆ హేళన చేసిందే మాకు మేలైంది. ఈరోజు కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని విష్టంగా ముందుకు తీసుకెళ్ళిన ఘనత డైనామిక్ హీరో నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆయనకి తోడుగా నారా లోకేష్ గారికి, నేనున్నాను ఈ రాష్ట్రానికి, నేను ఆ రాష్ట్రంలో ఒకడిని, మీ మీ కష్టాల్లో కూడా నేను ముందుకు వస్తానని ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు సొంత నిధులతో ఏ ఇబ్బందులు వచ్చినా నేనున్నాననే భరోసాగా వీళ్ళందరూ ఉండడం ఉండటం, వీళ్ళందరి సమక్షంలో మేము పనిచేయటం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు చాలా కాలనీలో చూస్తూ ఉన్నాం, ఒక్కొక్కరు ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, ఐదు మంది పిల్లలు కూడా మాకు అకౌంట్లో డబ్బులు పడింది, ఈ అకౌంట్లో డబ్బులు పడతాయని కూడా మాకు నమ్మకాలు లేవు. రాష్ట్రం ఇంత కష్టాల్లో ఉన్నా కూడా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో నెరవేర్చడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఆ సంతోషాన్ని మాకు వ్యక్తపరుస్తుంటే ఏదో ఆ కార్యక్రమం మేమే చేసినట్టుగా ఆ సంతోషాన్ని మా కార్యకర్తలు పాలు పంచుకోవడం మేము చేసిన అదృష్టంగా భావిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పొడుగుపాడు మన అధ్యక్షుడు బత్తల రమేష్ గారికి మరియు ఉపాధ్యక్షులకు, వార్డు నెంబర్లకు, వివిధ శాఖల్లో ఉన్న దర్గా చైర్మన్లకు, మా చెమ్మేటి పెంచిలన్న గారికి, మా అన్న అయినటువంటి డిసిఎన్ శ్రీనివాసులు గారికి, మరియు మా మసూద్ బాయ్ గారికి, ముస్లిం సోదరులకి, సోదరీమణులకి, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పంచుకోవటం నేను చాలా ఆశీర్వాదంగా భావిస్తున్నాను.
అనగా సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీల్లో ఒక హామీ అయినటువంటి తల్లికి వందనం అనే కార్యక్రమం ఇక్కడ మనం జరుపుకున్నాం. పొడుగుపాడు గ్రామంలోని నేతాజీ నగర్లో జరుపుకుంటున్నాం. ఇక్కడ పిల్లలు మరియు పిల్లల తల్లిదండ్రులు, నాయకుల మధ్య ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా మనం ఏమనుకున్నాం, ఇంతకు ముందు భాస్కర్ చెప్పినట్టుగా దసరాకో లేదంటే దీపావళికో తల్లిదండ్రుల అవసరాల కోసం, తల్లిదండ్రుల ఓట్ల కోసం వేసినటువంటి వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏది ఓట్లు దండుకోవడం కోసం లేదంటే తల్లిదండ్రుల అవసరాల కోసం వేశారే తప్ప విద్యార్థుల విద్యార్థులు పిల్లలకు భవిష్యత్తు కోసం ఆలోచన చేసింది కాదు. ఈరోజు నారా లోకేష్ గారి నాయకత్వంలో పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారు స్కూల్ ఓపెనింగ్ రోజే ఈ తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇంట్లో నలుగురున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, ఒక్కరున్నా అందరికీ కూడా పదమూడు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ప్రకటించారు. పదమూడు వేలు ఇచ్చారు స్కూల్ మెయింటెనెన్స్ కోసం. ఆ మెయింటెనెన్స్ ఏంటంటే స్కూల్లో ఉన్నటువంటి బాత్రూమ్లు అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, మన పిల్లలు స్కూల్లోకి వెళ్తే వాళ్ళు పోగానే చదువుకోవాలి అనే మంచి ఉద్దేశం రావాలనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసే ఉద్దేశంతో రెండు వేలు ఆపడం జరిగింది. ఏ నారా లోకేష్ జేబీలోకో లేదా చంద్రబాబు నాయుడు జేబీలోకో రెండు వేలు పోవడం కాదు. ఇదేంటంటే రెండు వేల రూపాయలు మన పిల్లల భవిష్యత్తు కోసం పక్కన పెట్టారు. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి.